హాయ్ హలో మామ, welcome to my YouTube channel. ఈరోజు నేను మా తమ్ముడు కలిసి చేపల వేటకైతే వచ్చాం మామ. అయితే మీరు అనొచ్చు మామ, మొన్నే వచ్చారు కదా ఏం పడలేదు ఎందుకని. ఎందుకంటే ఇది మా వృత్తి మామ. అంతకంటే చేపలు పట్టడం అంటే మాకు చాలా ఇష్టం. చెప్పడం అయితే మర్చిపోయా మామ, మేము వేట చేసేది నాగావళి నదిలో. అండ్ మా ఊరు వచ్చేసరికి చివ్వం చిలకం అంటారు మామ. ఆ రోజుల్లో ప్రసిద్ధిగాంచిన శివభాగవతం అంటే గుర్తొచ్చేది మా చిలకం మామ. చేపలు అయితే ఈ ఓటికి బాగా వచ్చాయి మామ.
అన్ని గొరసలే.
ఈ చేపల వేట చేయడం కోసం అయితే మనకైతే చాలా సహనం ఓర్పు ఉండాలి మామ. ఎందుకంటే వల వేసేటప్పుడు కింద ఉన్న పూసలు గట్ట రాళ్ళు గట్ట తగిలేసి వల చిరిగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి మామ. మరలా అయితే ఓటేసా మామ. ఈసారి కూడా చాలా చేపలు అయితే పడ్డాయి.
మేము బండి కడగగానే మేము ముందర షాంపూ వేస్తామండి, తర్వాత నీళ్ళు కొడతాం.
చూడండి మామ, చేప పడగానే మా తమ్ముడు అయితే తీయడానికి ఎంత ఆతృతగా ఉన్నాడో. ఈరోజు అయితే చేపలు అయితే పడ్డాయి మామ. మా వాళ్ళు మీతో ఏదో మాట్లాడతారంట చూడు.
రెండు చేపలు పెద్ద పడ్డాయి ఫ్రెండ్స్. దీన్ని మోస అంటారు ఫ్రెండ్స్. దీన్ని గొరస అంటారు ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.